హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ menthikura pappu తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. మనం ఒకే విధంగా కాకుండా ఈ విధంగా నేను చూపించేలాగా ఒక్కసారి డిఫరెంట్గా తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా మంచిగా ఇష్టపడతారండి. ఈ menthikura pappu తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఈ పప్పు వన్ కప్పు తీసుకున్నానండి. వన్ కప్పు పప్పు ముందుగానే నానబెట్టేసుకున్నాను. పదిహేను నిమిషాలు ముందుగా నానబెట్టేసుకున్నాం అనుకోండి, పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా ఉడిపోతుంది. menthikura pappu తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్లో ఒక one tablespoon oil add చేస్తున్నానండి. ఆయిల్ అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక రెండు లేక మూడు పచ్చిమిర్చి అండి, అలాగే ఒక ఒక ఆనియన్, ఇక్కడ ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఒక టమాటా యాడ్ చేస్తున్నానండి. ఈ టమాటా అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఈ టమాటా మగ్గుతూ ఉండగానే ఇంత చింతపండు దీంట్లోనే వేసేస్తే మెత్తబడిపోతుంది. దీంట్లోనే ఒక one tablespoon salt add చేస్తున్నాను. ఈ విధంగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా క్లీన్ చేసుకున్న ఈ మెంతికూర అంతా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన మెంతికూర అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ మెంతికూర బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మెంతికూర అంతా కూడా బాగా మగ్గిపోవాలండి. మెంతికూర అంతా కూడా ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. One tablespoon red chilli powder. ఇలా మగ్గించుకున్న వెంటనే కూడా ఇప్పుడు ఈ స్టేజీలో ఇక్కడ ముందుగా మనం నానబెట్టుకున్న కందిపప్పు అంతా కూడా ఈ వాటర్ లేకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. కందిపప్పు అంతా కూడా వేసిన వెంటనే కుక్కర్లో మనం ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోని త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇది ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. కుక్కర్ లీడ్ పెట్టేస్తున్నాను. కుక్కర్ లీడ్ పెట్టేసేసుకొని ఫోర్ లేక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిపోయిన పప్పు అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకుందాము పప్పు గుత్తితో. పప్పులో కొద్ది గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నామండి. పప్పు అనేది మీకు ఎంత పలుసుగా కావాలి, చిక్కగా కావాలి అనేది దీన్ని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పప్పు తాలింపు పెట్టుకోవడానికి two tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఇవి బాగా వేగిపోయిన వెంటనే కూడా వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఒక ఐదు లేక ఆరు, అలాగే ఒక ఎండుమిర్చి. ముందుగా ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. తాలింపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి పప్పు అనేది. కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఒక గుప్పుడు కొత్తిమీర అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి మెంతి ఇలాగ నలిపి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ. ముందుగా మనం మెత్తగా మెదుపుకున్న ఈ పప్పు అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను.
యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకోవడం వల్ల పప్పులో ఉన్న మంచి స్మెల్ అనేది బయటికి పోకుండా మరింత టేస్ట్ వస్తుంది పప్పు. ఒక వన్ మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఈ పప్పులో కొద్దిగా ఈ కుక్కర్లో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లో పోసేసుకుందాం. ఇంకా నేను స్టవ్ బంద్ చేయలేదండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇదంతా ఒక్కసారి ఈ ఒక్క వన్ మినిట్ వరకు కూడా ఈ విధంగానే మగ్గించేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఎంత బాగుందంటే దీంతో పాటు ఒక ఆమ్లెట్ కానీ, అప్పడాలు కానీ, ఊరమిరపకాయలు కానీ ఇలాంటివి వేయించుకొని తీసుకోండి. బంగాళదుంప వేపుడు కానీ చాలా బాగుంటుందండి. ఇలా చిక్కబడిపోయిన వెంటనే ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసేసుకొని ఇంక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. menthikura pappu ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి video share, like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.